tenaliలోని నందులపేటలో గల పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో స్వస్థ నారి స్వశక్తి పరివార్ అభియాన్ వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ వైద్య శిబిరాన్ని tenali మండల తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ ప్రారంభించారు. మహిళలకు సంబంధించిన వివిధ వ్యాధులను ఈ వైద్య శిబిరంలో చూపించుకుని వైద్య చికిత్స పొందాలని అన్నారు. స్థానిక నందులపేటలోని అర్బన్ హెల్త్ సెంటర్లో స్వస్థ నారి స్వశక్తి పరివార్ అభియాన్ వైద్య శిబిరం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ మాట్లాడుతూ భారతదేశ వ్యాప్తంగా జరుగుతున్న ఈ శిబిరాలు ముఖ్యంగా మహిళలకు ఉద్దేశించి ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పారు. ఇందులో మహిళలకు క్యాన్సర్, వివిధ రకాల ఆరోగ్య సమస్యలకు తగు వైద్య సహాయం అందించడానికి వైద్య నిపుణులు గైనకాలజిస్ట్ డాక్టర్ జిల్లెలమూడి నిహారిక, పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ మధుబాబు, దంత వైద్య నిపుణులు డాక్టర్ రాహుల్, మానసిక వైద్య నిపుణులు డాక్టర్ బాలయ్య, కంటి వైద్య విభాగం నుంచి వినోద్ బాబు తదితరులు కూడా అందుబాటులో ఉన్నారని ప్రజలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరారు. Tenali municipal health officer doctor Movva Yesubabu మాట్లాడుతూ ఈ శిబిరాలు అక్టోబర్ రెండవ తేదీ వరకు జరుగుతాయని, ఈ శిబిరాలు ముఖ్యంగా వివిధ రకాల క్యాన్సర్లతో బాధపడే మహిళల యొక్క ఆరోగ్య సంరక్షణ ప్రాధాన్యంగా నిర్వహించబడుతోందన్నారు. కౌమార దశలో ఉన్నవారు, ఇతర స్త్రీలు, గర్భిణీలు ఈ యొక్క శిబిరాల యొక్క వైద్య సేవలను ఉపయోగించుకోవాలని కోరారు. బీజేపీ అధికార ప్రతినిధి డాక్టర్ అనంతాచార్యులు మాట్లాడుతూ జాతీయ స్థాయిలో జరిగే ఈ శిబిరాల యొక్క ప్రాముఖ్యత గురించి వివరించారు. ఆరోగ్య కేంద్ర వైద్యాధికారిణి డాక్టర్ వేముల ప్రియాంక మాట్లాడుతూ ఈ శిబిరాల్లో నోటి క్యాన్సర్, గర్భాశయ క్యాన్సర్, సర్విక్స్ క్యాన్సర్ మొదలైన వాటి పరీక్షలు, నిర్ధారణ, తగు సూచనలు, మందులు ఇవ్వటానికి ఈ శిబిరాలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఇవే కాక మహిళలకు వచ్చే ఇతర ఆరోగ్య సమస్యలను కూడా తగు వైద్య సహాయం అందచేయటానికి వివిధ విభాగాలను నిష్ణాతులైన వైద్య నిపుణులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారని ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఇంకా ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు Adapa Sampathrayudu, anganwadi supervisor Soujanyasri, malaria sub unit అధికారి శ్రీకంఠ ఉమాకాంత్, ఆరోగ్య పర్యవేక్షకురాలు చింతల ప్రసన్న పుష్పలత, దాసరి విజయకుమారి, క్షయ విభాగ సూపర్వైజర్ రవికుమార్, శానిటరీ సూపర్వైజర్ మైలా అప్పారావు, ఆరోగ్య పర్యవేక్షకులు దీపాల శ్రీనివాసరావు, దాసరి శివనాగమల్లేశ్వరరావు, తిరువీధుల శివరామ ప్రసాద్, ఆరోగ్య కార్యకర్తలు మున్నంగి రత్నాకర్రావు, సయ్యద్ కరీముల్లా, షేక్ రషీద్, షేక్ నవీద్, షేక్ బాషీద్, వార్డు హెల్త్ సెక్రటరీలు, ఆరోగ్య కార్యకర్తలు, ఆశా కార్యకర్తలు మరియు అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇది ఎంతో క్యాన్సర్ కారకమని మన శాస్త్రజ్ఞులు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఇంకా నోటి క్యాన్సర్, ఇవాళ పొగ, ధూమపానం, అలాగే ఇవాళ ముఖ్యంగా యువత గుట్కాలకి బానిసలైపోతున్నారు. కాబట్టేసి నోటి క్యాన్సర్ ఎంత భయంకరమైనదో మరి ప్రజానీకానికి తెలిపేటువంటి బాధ్యత ఇవాళ ఆరోగ్య శాఖ తీసుకొని ఆ విషయమై ఎంతో కృషి చేస్తున్నారు.
ప్రైమరీ హెల్త్ సెంటర్లో క్వాలిఫైడ్ డాక్టర్ గారు ఉన్నారు. అట్లాగే ఎక్కడైతే క్వాలిఫైడ్ డాక్టర్స్ ఉంటారో అక్కడికి వెళ్ళి చూపించుకొని మరి ఆ ట్రీట్మెంట్ తీసుకోవడం, దానికి ట్రీట్మెంట్ తీసుకోవడంతో పాటు దాని ఫాలో అప్ మెడికేషన్ ఎప్పుడు కూడా తగ్గిపోయింది అని ఊరినే ఒక షీట్ ట్యాబ్లెట్ రాస్తారన్నమాట డాక్టర్. రాసి మళ్ళీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కనిపించంటారు. ఈ ఫిఫ్టీన్ డేస్లో మరి ఆ డోసేజ్ వల్ల ఏదైనా కావచ్చు కానివ్వండి, సప్రెస్ అవుతుంది మనకు వచ్చిన రోగం ఏదో. మనం పదిహేను రోజుల తర్వాత తగ్గిపోయింది అనుకుని దాన్ని పక్కన పడేస్తాం, మళ్ళీ ఫాలో అప్గా డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం. మనకి ఫ్రీగా వచ్చేది ఏది నచ్చదు, అది చులకనగా కనిపిస్తుంది. కాస్ట్లీగా కొనుక్కున్నదంతా బాగా అందంగా కనిపిస్తుంది. నిజమే, డాక్టర్ గారు ఫ్రీగా చూస్తారనుకోండి అదేం అనిపించదు. అదే పోయి ప్రైవేట్ హాస్పిటల్ ఐదు వందల రూపాయలు కట్టి చూపించుకున్నాం అనుకోండి, గొప్పగా కనిపిస్తుంది. హంగు ఆర్పాటం ఉన్న ప్రైవేట్ హాస్పిటల్లోకి వెళ్ళడానికి మనం అందరం ఇష్టపడతాం, అంతే కదా. కాబట్టి కొంచెం అట్లా ఫాలో అప్ మెడికేషన్ కూడా తీసుకోవడం, డాక్టర్ గారు ఓకే నో ప్రాబ్లం నువ్వు బాగానే ఉన్నావు అనే వరకు ఫాలో అప్ మెడికేషన్ తీసుకోవాలి. అట్లాగే మన జీవన శైలి కూడా మార్చుకోవాలి. వాకింగ్స్ లేకపోతే ఎట్లా ఏవైతే మనం రెగ్యులర్గా ఫుడ్ హ్యాబిట్స్, ఇందాక సార్ చెప్పినట్టు రకరకాల అలవాట్లు ఉంటాయి, ప్రతి ఒక్కరికి వీక్నెస్ ఉంటుంది, ఏదో ఒక రూపంలో వీక్నెస్, వాటిల్లో నుంచి కూడా త్వరగా బయటకు వచ్చేయడం. రకరకాల కౌన్సిలింగ్ సెంటర్స్ కూడా ఉన్నాయి ఇప్పుడు. మరి వాటన్నిటిని అవైల్ చేసుకొని ఆరోగ్యంగా మీరందరూ ఉంటూ మనం ఆంధ్రప్రదేశ్ ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ అనిపించాలని నా కోరిక. Thank you.